హాయ్ అండి అందరికీ నమస్తే వెల్కమ్ బ్యాక్ మై ఛానల్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి ఇది మార్నింగ్ మార్నింగే వీడియో అండి ఆరోసన వచ్చేసేసి నేను మార్కెట్కి వెళ్దాం అనుకున్నాను సూర్యుడు రాగానే ఇలా మల్లెపూలు అయితే చాలా వైట్గా భలే ఉన్నాయండి అయితే నేను ఈ మధ్య అయితే మృతి మెందుకు వచ్చేది అంత అసలు వీలు పట్టడం లేదు అమ్మ ఈయన ఇద్దరూ అయితే చూసుకుంటా ఉన్నారు సరేలే ఈరోజు అయితే వీడియో పెడదాము గార్డెన్ అని చెప్పి నేను వచ్చానండి మన చిన్న గార్డెన్ అయినా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అండి నాకు ఈసారి అయితే చాలా మొక్కలు అయితే తెద్దాం అనుకుంటున్నాను ఇవి కనకంబరాలు మల్లెపూలు అయితే ఈయనైతే హార్వెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు సరేలే వీడియో అయితే తీద్దామని చెప్పి నేను వచ్చానండి రోజా పూలు అయితే నాటి రోజాలండి ఇవి ఇవి చాలా బాగా పూస్తాయి ఇదైతే మా వారైతే హార్వెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు ఇవి పూలైతే ఆయన చూసేదానికి రాలేదండి ఒక చేత్తు ఆయన చేయలేరని చెప్పి నేనైతే ఈ పూలైతే నేనే కట్ చేస్తూ ఉన్నాను తర్వాత ఆయన మళ్ళీ పులు ఈ కనకంబరాలు అయితే ఆయన హార్వెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు పక్కనే తులసి చెట్టు ఉంటుందండి తులసి ఆకులైతే చాలా హెల్తీగానే అండి అవి నేనైతే శనివారం రోజు అనేది కడతాను ఈ పూలైతే హార్వెస్ట్ అనేది చేశారు ఇంతలోపల అమ్మ అయితే మిది మిదికి వచ్చారండి సరేలీ అమ్మకి జాంకాయలు అంటే చాలా అండి ఆమె అయితే ఈసారి పండుగ ఉండేదాకా ఉండించండి ఆమె పచ్చికాయలు తినలేరు అని చెప్పారు సరే అండి ఇవి లాస్ట్ అండి ఇవి ఇదే లాస్ట్ మన జామ చెట్టుకి వచ్చింది లాస్ట్ కాయలు తర్వాత పూత పిందెలు అయితే ఇంకా వచ్చిన్నాయి కానీ ఇంకా పెద్ద సైజ్ అయితే ఇవే లాస్ట్ అండి ఇవైతే హార్వెస్ట్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ చూపిద్దాంలే అని చెప్పి ఇప్పుడైతే అమ్మ హార్వెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు ఇవి ఎంత పండినా కానీ కింద రాళ్ళు పడిపోవటం అలా ఉండదండి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఈ చెట్టు కాయలు అయితే ఇప్పుడైతే అమ్మ హార్వెస్ట్ చేస్తూ ఉన్నారు ఇది చాలా టేస్ట్గా అని సూపర్గా ఉంటాయండి ఈ కాయలు అయితే ఈ చెట్టు అయితే చిన్న చెట్టు అయితే తెచ్చానండి ఇది ఇక్కడే ఈ మడిలోనే కొంచెం అయితే గ్రోత్ అయింది ఎంత గ్రోత్ అయినా కానీ ఇది కాయలైతే చాలా విపరీతం అండి ఈసారి అయితే యాభై కాయలు దాకా పైన వచ్చాయి మాకైతే బ్రాంచెస్ బ్రాంచెస్గా అయితే కాయలు భలే విపరీతంగా వచ్చి ఇప్పుడంతా అయిపోయాయండి అయిపోయిన తర్వాత ఆకులన్నీ నేను కట్ చేసేసాను ఇప్పుడు వద్దండి పూత కొంచెం లైట్గా పిందలు అయితే వచ్చినాయి ద్రాక్ష చెట్టు కానీ అంతా కట్ చేసేసానండి ఇలా ప్రూనింగ్ చేసేసుకొని మనం బియ్యం కడిగిన నీళ్ళు పప్పులు కడతాం కదండి అవి అయితే ఒక టూ డేస్ పెట్టి తర్వాత ఈ తులసి చెట్టు అయితే చాలా బంచెస్గా వస్తుంది ఇదైతే నేను కట్టి శనివారం రోజు చేస్తాను దేవుడికి అయితే ఇవన్నీ పూలు అయిపోయిన తర్వాత మనం అప్పటికప్పుడు చుంచేయాలండి ఎక్కువసేపు ఉండకూడదు మళ్ళీ వెంటనే ఒక టెన్ డేస్కి మళ్ళీ బర్స్ వస్తాయి ఇక్కడైతే చిలకలు అయితే అరుస్తూ ఉన్నాయి నేను దగ్గరకు వచ్చికి వెళ్ళిపోయాడి ఆ చిలకలు మళ్ళీ ఉంటాయండి కింద అయితే వాకింగ్ అనేది చేస్తా ఉన్నారు ఇప్పుడైతే నేను జామకాయ అనేది మీకు కట్ చేసి చూపిస్తానండి లోపలైతే చాలా పింక్ ఉంటుంది లైట్ పింక్ ఇది జామకాయ అయితే ఒక కాయ అయితే మనం ఇంటిలో పాదైనా తినచ్చండి ఒక దెబ్బలాగా అయినా ఇప్పుడైతే నేను అన్నీ కట్ చేశానండి మా ఇంట్లో అయితే మా అమ్మకి మా వారికి అయితే ఇద్దామని చెప్పి వాళ్ళు ఉదయాన్నే అన్నీ కదా అని అనుకున్నాను లేదులే నేను మళ్ళీ వచ్చేళ్ళకి హార్వెస్ట్ అనేది అయిపోతుంది అమ్మ అయితే నాన్ను ఫోన్ చేస్తూ ఉన్నారు మార్కెట్కి లేట్ అయిపోతుందంటే అంటే కట్ చేసి వాళ్ళకైతే ఇచ్చానండి ఇదైతే కాయ వాళ్ళు తిని అయితే చెప్తా చక్కెర లాగా చక్కెర కానీ పండుక అది అంత బాగుందని చెప్తా ఉన్నారు నేను చూశానండి చాలా టేస్ట్ వెరీ టేస్ట్ అండి ఇదైతే మా వారైతే మా అబ్బాయిని ఎకరిస్తూ ఉన్నారు మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ మై వీడియోస్ బాయ్ అండి